జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. గత 3 రోజులుగా నా పైన కొన్ని తప్పుడు ప్రచారాలు, కొన్ని వీడియోల్లో నా ఫోటోలు వేసి వరప్రసాద్ హైందవ వీర్ అనే వ్యక్తి నాపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు.
డబ్బులు కట్టే తెంగేస్తే మేము ఉన్నాం కదా, మేము ఏమైనా ఊరికి ఇచ్చేస్తుంటాం.
మేము ఉన్నాం, మేము తీసుకుంటాం. కానీ మీ ధర్మం మాకేం చేసేవచ్చు కానీ
మీ లాంటి వాళ్ళు అందరూ వస్తుంటే
మాకేమైనా తెగబాల్సి నువ్వు లక్షలు ఇచ్చేస్తామటు.
కాదు, మాకు ధర్మం మీకు అన్యాయం చేయొద్దు. మాకు ధర్మం చేయడం మాకు తెలియదు కానీ
తెగబాల్సి మేము 5 లక్షలు 6 లక్షలు ఇచ్చేస్తామా?
మీరు ధర్మం చేయకపోయినా పర్లేదు, ఇలా గొడవ పెట్టద్దు.
పర్లేదు, ఇలాంటి గొడవలు మాత్రం పెట్టకండి.
తెగబాల్సి 5 లక్షలు 6 లక్షలు ఇచ్చేస్తామా ఆయనకి?
ధర్మం చేయకపోయినా పర్లేదు, ఇలాంటి గొడవలు పెట్టి మీరు మీరు ఒకరి మీద ఒకరు వంతులాడుకుని అతను తెంగేసారండి. నువ్వు హిందూ ధర్మం పరువు తీయద్దు మాకు.
హిందూ ధర్మం పరువు తీసేస్తారు మీరు.
తీసుకుని చాలు, నీకు సంబంధం లేని విషయాలు. ఆ కేసులో గొడవలు అవి మేము తేల్చుకుంటాం.
చెయ్యి అయిపోయింది కదా, ఊళ్ళో నరికేసారు, చెయ్యి నరికేసారు, కొట్టేసారు అని పెడతారు
కలిసి ఉంటారు పాస్టర్లకే. ఒకటి పాస్టర్ ఆ టైప్లో.
నువ్వు వెళ్ళి మా ఎంక్వైరీలు కట్టి నువ్వేం చేస్తావు? నువ్వు వెళ్ళి నా ఏమన్నంటే కేసులు కోర్టులు తేలుతాయి.
మీరు ఎలా ధర్మం అయితే
వద్దాయి బాబు, నీ ధర్మం గురించి నమస్కారం. నువ్వు వెళ్ళు,
ధర్మం
మాకేం
శత్రువు కూడా
ఓయ్ బాబాయ్, వద్దాయి బాబు. మీరు ఇలాంటి వాళ్ళు ముగ్గురుంటే చాలు మాకు.
ఆయనకేం పర్లేదు.
మీకు ఇలాంటి వాళ్ళు మాకు ముగ్గురుంటే చాలు.
సరిపోతుంది.
వ్యవస్థ బాగుంటుంది.
నేను ఇప్పుడు కూడా లైవ్ పెట్టి
లైవ్ మాకు వద్దు బాబు, మీ లైవ్ కూడా మాకు వద్దు. నీకు ఏమన్నా ఉంటే నువ్వు అక్కడ తెలుసుకో, బయట తెలుసుకో.
మీరు పనిచేసేది హిందూ మతం కానీ హిందూ మతం మీద పరువు పోతుంది. ఇలా గొడవ పెడతాయి.
మీకంటే రావడం వల్ల మొత్తం హిందూ ధర్మం బయటపడుతుంది.
చెయ్యి చిన్న దెబ్బ గీసిందాకని చెప్పి కట్టుకట్టేసి ఊరంతా కొట్టేస్తున్నా, ఊరంతా కొట్టించాడు అని పెడతారట. చెప్పుకొని.
తప్పుడు ప్రచారాలు చేస్తుంటే అది చూసిన నేను ఎక్కడైతే తప్పు చేశానని అందులో ప్రచారం చేశాడో ఆ గ్రామస్తులు ఆయనకి కామెంట్ పెట్టారు. కామెంట్ పెడితే మా ఊరు గొడవలో నువ్వు జోక్యం చేసుకుంటున్నావు, ఏం జరిగిందో తెలుసుకోకుండా ఒక హిందువు అయి ఉండి ఇంకో హిందువుకి నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆ వ్యక్తి కామెంట్ పెట్టడంతో ఇది ఎక్కడ తన మీదకి మేము మా ఊరు తరపున మీ మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పడంతో ఏదో విధంగా తప్పించుకుని నా తప్పు నిరూపించాలని చెప్పేసి అతను ఈరోజు నేనుండే గ్రామంకి వచ్చి మా ఊరి పెద్దలతో మాట్లాడుతున్న టైంలో నేను అక్కడికి వెళ్ళాను. బయటికి వెళ్ళి వస్తుండగా అక్కడ నేను ఉంటున్న ఏరియాలో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతూ నా ఇక్కడ అప్పటికే పావుగంట ఎంతో అయిందంట. అక్కడికి వచ్చిన వ్యక్తి నా గురించి ఏమి తెలియనట్టు ఎంక్వైరీ చేస్తే అతను ఎవరో తెలియక ఏం జరిగింది, అది ఇక్కడ దేవాలయం భూమి 5 సెంట్లు ఇచ్చాం, పక్కనున్న 3 సెంట్లున్నర ఆయన కట్టుకోమని చెప్పింది మా ప్రెసిడెంట్ గారు మేమే అని చెప్పి, అతనేమి ఆ కబ్జా చేసి కట్టుకోలేదు, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు ఆయన అని చెప్పి గ్రామస్తులు చెప్పడంతో అతను ఇక్కడ ఇతను నా మీద బురద చల్లడానికి ఆస్కారం ఉండదని చెప్పేసి అక్కడ ప్లేట్ మార్చి నేను సహాయం చేయడానికి వచ్చాను, నీకు సహాయం చేయడానికే నేను ఆ వీడియోలు పోస్ట్ ఫేస్బుక్లో పెట్టాను అన్నాడు. నాకు సహాయం చేయడానికి ఫేస్బుక్లో పెట్టిన వ్యక్తి మరి నన్ను మోసగాడు మోసగాడు అని చెప్పి కామెంట్లో పెట్టడం దేనికి, తర్వాత ఏమో వీడియోలో లైవ్లో పెట్టడం దేనికి, ఇది అయిపోయింది. అసలు ఈ వరప్రసాద్ నా మీద ఎందుకు ఇలా ప్రచారాలు చేస్తున్నాడు అన్నది నేను ఇప్పుడు నీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే హిందువులు హిందువులు కొట్టుకుంటున్నారు అనే ఒక అపవాదం వస్తుందని చెప్పేసి అతను ఇప్పటివరకు ఎన్ని చేసినా సరే నేను ఏ విషయం కూడా బయటకు చెప్పలేదు. కానీ ఈరోజు చాలామంది పెద్దలు లేదు దీనికి ఎండగాటు పడాలా, మీరు అక్కడ ఏం జరిగిందో నిజం ఒకసారి బయటకు తెలియజేయాలా అంటే నేను తెలియజేస్తున్నాను. అయితే 2022 మే 28వ తారీఖున వరప్రసాద్ అనే వ్యక్తిని మా హిందూ నేషన్ ఫౌండేషన్ సంస్థ నుంచి తీసేసాం. దానికి కారణం పరిపూర్ణానంద స్వామీజీ వారి మీద అనుచిత వ్యాఖ్యలతో పోస్టులు పెట్టడం. చాలాసార్లు చెప్పు ఆయనకి, పోస్టులు పెట్టొద్దు, అలా పెట్టొద్దు, మన హిందూ నేషన్ ఫౌండేషన్ అనే సంస్థ స్వామీజీ గారి ఆశీస్సులతోనే మనం ప్రారంభించాం, అలాంటిది స్వామీజీ గారి మీద ఇంతలాగా పెట్టడం అది భావ్యం కాదు. నిజాలు తెలుసుకోకుండా ఎవడో చెప్పింది నమ్మేసి ఒక ధర్మం కోసం జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి కోసం అలా తప్పుడు ప్రచారాలు చేయకూడదని చెప్పేసి, తప్పుడు పోస్టులు పెట్టకూడదని చెప్పేసి చాలామంది హిందూ సంఘాలతో చెప్పించాను. నేను చాలాసార్లు చెప్పాను. తను వెనకంట పెట్టడంతో ఇంకా సంస్థకి చెడ్డ పేరు, అలాంటి పూజ్యులైన స్వామీజీ గారిని అలాగ మాట్లాడడం వల్ల సంస్థకి చెడ్డ పేరు, మన హిందూ ధర్మానికి మనం మోసం చేసుకున్నట్టు అని చెప్పేసి జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తి అండి అతను. అన్నీ త్యాగం చేసి సన్యాసులు అవుతారు. హిందూ ధర్మం కోసం అన్నీ త్యాగం చేసి ఆయన సన్యాసి అవి ఎన్నో కష్టాలు పడి ఈరోజు హిందుత్వాన్ని ఒక గాడి మీద తేడానికి చాలా కృషి చేస్తున్నారు స్వామీజీ. అలాంటి స్వామీజీని అలా అనడం నాకు బాధేసి సంస్థను తీసేశాను. అది కోపం పెట్టుకుని చాలామంది దగ్గర నా గురించి ఇష్టం ఇచ్చిన స్టోరీలన్నీ క్రియేట్ చేసి చెప్పడం, పోస్టులు పెట్టడం ఇవన్నీ జరిగినాయి. దేనికి నేను స్పందించలేదు, దేనికి నేను కౌంటర్ పెట్టలేదు. ఎవరన్నా ఫోన్ చేసి అడిగితే ఇంకా అంతేనండి అలా పెట్టుకుంటాడు. ఒకప్పుడు నచ్చాను, అప్పుడు నన్ను గొప్పోడు చాలా ధైర్యవంతుడు అన్నాడు. ఈ రోజు నచ్చలేదు, అందు గురించి తిడుతున్నాడు. అది ఇది అన్నవాడు చెప్తారు కదా, అప్పుడు ఎందుకు మంచోడు అన్నాడు, ఇప్పుడు ఎందుకు చెడ్డోడు అన్నాడు అని చెప్పి వాళ్ళే ఇది నిజానిజాలు వాళ్ళే తెలుసుకుంటారు, అర్థం చేసుకుంటారు ఆ ఉద్దేశం ఏంటన్నది అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. బయట అయితే నేను ఎవరికీ తన గురించి పోస్టులు పెట్టలేదు, ఎవరికి చెప్పలేదు.
రాకృష్ణ రేపు నుంచి కట్టేసి గుడి నువ్వు 5 నిమిషాలు కట్టించాను గుడిదండి, గుడికని ఇచ్చాం.
అదే అదే.
అంటే 8.5 సెంట్లు వచ్చిందండి ఇది. అంటే మన సమరసతానికి పెట్టామండి. పెడితే 5 సెంట్లు అయితే సరిపోతే రామాలయానికి.
ఆ. ఏమైంది సమరసత అది శాంక్షన్ అయిందా? సమరస
అంటే తీర్మానం అవ్వదండి. తీర్మానం ఎందుకు ఆగిందన్నారు మా నాన్నగారికి తెలియాలి.
ఇప్పుడు ఏం కదండి, ఫెస్టివల్ తీర్మానం అడుగుతున్నాను నేను. ఒక తీర్మానం అడుగుతాను, ఇంకో 4 రోజులు తీర్మానం అవుతుంది, నేను ఉన్నాను. గొడవ మరి నేను అందరికి కావాల్సింది కదా, కంగారు పడద్దు.
ఇచ్చేయండి, అందరికి ఇచ్చేయండి.
ఇంకా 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 అందరికీ ఇచ్చేస్తున్నానండి. అదే అక్కడ ఆహా దీనికి ఇస్తానంటున్నానండి, దీనికి ఒకే అంటున్నాను.
వాళ్ళు కూడా అడుగుతున్నారు. నాన్నగారు
నాకు కూడా చర్చి ఆ పాటలు అందరూ వచ్చి నా మీద గొడవ పడుతున్నారు. నేను కొంచెం రాకన్నా నేను ఏమన్నా 4 రోజులు ఆగన్నాను.
అదే అదే.
ఇప్పుడు వారం మొత్తం అందరికి ఇచ్చాను.
ఎందుకంటే 10 లక్షలు వస్తుందండి.
అదే గుడికి.
ఇదండి ఇంకోండి.
నేనే తప్పు చేశానండి. ఓకే పోయింది, నేను చెప్తున్నాను కదండి నాకు.
అదే అదేలే, అదే అందరికీ ఇబ్బంది వస్తుందని చెప్పేసి ఆగారు. మరి అందరినీ ఆలోచించాలా
ఎస్టీ గ్రామం అని పెట్టారా?
మరి అది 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 బాబు
ఎస్టీ గ్రామం అని
పెద్దగా ఉన్నప్పుడు
మరి
ఎస్టీ పెడితేనే వస్తుంది.
అన్నీ డబ్బులు కట్టారు, అన్నీ కట్టుకున్నారండి, అందరూ ఏకమయ్యేది. ఇలా గొడవ వస్తుందని ఒకరి మీద తోసేయడం ధర్మం కాదు. నువ్వు రా నాకన్నా నువ్వు ఇల్లు కట్టించుకో,
ఇప్పుడు దాకా ఇప్పుడు కూడా నేను పట్టుకోమని
అందరికి ఇచ్చేస్తానండి తీర్మానం. నేను ఈ తీర్మానం ఇవ్వలేదని ఈ గొడవలు జరిగాయి. అదండి. ఇప్పుడు
ఇక్కడ నా
వాళ్ళు అడుగుతారండి, వాళ్ళకి ఇవ్వలేదు, ఈయన అడుగుతారు, ఈయనకి ఇవ్వలేదు, అందరికీ ఆపేశారు.
ఈయనకి ఇస్తే మాకు ఇచ్చుకోమని వాళ్ళు అంటారు. అది
అదే గొడవ అండి, ఇంకంతకంటే ఏం కాదండి.
అయితే 4 లక్షలు వసూలు చేస్తే నేను కంప్లైంట్ పెట్టారండి ఇక్కడ. అంటే అంటే
4 లక్షలు కాదండి, 3 లక్షలు కొడితే 1 లక్ష రూపాయలు రాదు.
అవును అది తెలదండి ఈ ఊరు ఎంత ఏంటి.
నేను నాకు తెలుసండి అది. ఇలా లేనిపోడు కంపలండి నా అన్నారండి.
గుడికని వసూలు చేసి ఇల్లు కట్టుకుంటున్నాడు అన్నారు.
ఈ విషయంలో అది నన్ను హైకోర్టు ఫోన్ చేయడం ఒక రోజు కూడా నాకు తెలుసు, అన్ని ఆలోచించాను నేను.
ఆడు అలాంటి చెప్పారు. నిన్న ఇవాళ కొండపోటు పట్టాలు కూడా పట్టాలు ఇస్తా ఉండవు కదా, పట్టాలు ఇచ్చేసేవాడిని కాదు, డబ్బులు రావు. అది గొడవే. నేను పట్టాలు ఇచ్చేస్తున్నానండి, నేను ఆఫీసాను, వాళ్ళు వచ్చారని గణేష్ వచ్చారని నేను ఆఫీసాను పట్టాలు.
ఆపాల అది మన సైడ్లో మనం ఎవరికి న్యాయం చేయాలి ఎవరికని మనం మీ డిసిషన్ తీసుకోవాలి, ఎవడో వచ్చింది కాదు.
అది లేనిపోయిన అగ్లేరు వస్తున్నానండి.
అవును
అది పట్టాలు ఇచ్చేయమనుకో, పట్టాలు కానీ మనం ఇస్తా డబ్బులు రావు.
రూపరాజు
ఏమంటారు కూడా పట్టాలు మరుగు పెంచింది ఆపేస్తానని మళ్ళీ గొడవ.
వీడియో క్రియేట్ చేశాడు. నన్ను మన వాడిని ఎలా చెప్పాడంటే ఏదో ఉగ్రవాదికి అని చెప్పాడు, భయభ్రాంతులు చేస్తున్నాడండి అది ఇది అన్నాడు.
అంత తప్పు కాదు. 3 సంవత్సరాలు ఉన్నానండి, ఒకరికి ఒకడు అన్యాయం చేయలేదండి.
ఇప్పుడు అన్యాయం చేసి సంపాదించుకుంటే అంటే తుప్పలు ఎందుకుంటాడో, సిటీలో మోళీ చేసుకుని రోజు 1,00,000 రూపాయలు సంపాదించుకోవచ్చు.
అది అది చాలా
ఇక్కడ ఎందుకు తుప్పలు అంటున్నావు? వీడు బాగు కోసం ఆలోచించాడు అనుకో అక్కడ
సరే కొంచెం చూసుకోండి.
నేను చెప్పండి.
తీసుకుంటాడు. అది.
అయితే ఇక్కడ నాకు జరిగిన విషయం ఏంటన్నది నేను చెప్తాను. ఇక్కడ నేను వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలు ఇక్కడ గిరిజనులతో నేను అన్నదమ్ముల కింద, అక్క తమ్ముళ్ళ కింద, అన్న చెల్లెల కింద అందరితో అలా కలిసిమెలిసి తండ్రి కొడుకుల్లాగా అందరితో కలిసి నేను ఇక్కడ బతుకుతున్నాను. ఇక్కడ నాకు ఒక ఉన్న రాజకీయ పార్టీలు, ఎన్ని రాజకీయ పార్టీలు అన్ని పార్టీల నుంచి కూడా నాకు నా సపోర్టర్స్ ఉన్నారు ఇక్కడ. అందు గురించి నేను ఇక్కడే ఉండిపోవడం జరిగింది. కల్లా అమ్మవారు వచ్చి సత్యం తెలుగు గుడి కట్టమని చెప్తే గుడి కట్టాం. గుడి కట్టాక ఆ గుడికి ఒక పూజారి ఉండాలా, ఆ పూజారి కోసం అని చెప్పి ఒక నివసించడానికి ఒక ఇల్లు ఉండాలని చెప్పేసి ఈ రామాలయం స్థలం కాకుండా వేరే స్థలం తీసుకుని అందులో ఇల్లు కట్టాలని చెప్పి నిర్ణయించుకున్నాను. నేను కనీసం ఒక 5 సంవత్సరాలు ఉంటాను. 5 సంవత్సరాల ద్వారా ఉన్నంతకాలం నేను ఈ గుడి డెవలప్ చేయాలి. ఈ గుడి డెవలప్ చేయాలంటే కనీసం 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉండవు. ఇప్పుడు దాకా 2 లక్షల పైనే నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టాను. కొంతమంది గ్రామస్తులు, కొంతమంది ఈ సత్యం తెలుగు గుడికి కొంతమంది ఇచ్చారు. అది వేల మీద లెక్క పెట్టచ్చు, అంటే ముగ్గురు నలుగురు అంతే. అవన్నీ రికార్డెడ్గా ఇక్కడ గ్రామస్తుల దగ్గర అందరి దగ్గర కలిసి తీసుకుని వాళ్ళు ఎదుర్కొంటేనే ఎవరెంత ఇచ్చారు అన్నది రాసి నా దగ్గర పెట్టుకున్నాను. అవన్నీ రికార్డెడ్గా వాళ్ళ దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి. ఎవరిని మోసం చేసేసేది లేదు, ఏమీ లేదు. అక్కడ పూజారికి పెట్టాలి కాబట్టి రేపు పొద్దుట ఇది మంచి క్షేత్రం కదా, డెవలప్ అవుద్ది కాబట్టి అమ్మవారు కల్లోకి వచ్చి చెప్పారు కాబట్టి, పూర్వం నుంచి ఇక్కడ అమ్మవారు తిరుగుతున్నారు కాబట్టి, చరిత్ర గల ప్రదేశం కాబట్టి ఇక్కడికి గుడికి వ్యవస్థను తయారు చేయాలి కాబట్టి నేను ఇక్కడ స్థలం అడిగాను. ముందు నేను 3 సంవత్సరాలు అవుతుందండి వచ్చి ఇక్కడికి దగ్గర దగ్గర. నేను వచ్చినప్పుడు ఇక్కడ ఇల్లు కట్టుకోమన్నారు, కానీ నేను ఇల్లు కట్టుకోలేదు. నాకు వద్దండి, నేను ఎన్ని రోజులు ఉంటానో, సంవత్సరం 2 సంవత్సరాలు ఉండి వెళ్ళిపోతాను, నాకు ఇల్లు ఎందుకండి అని చెప్పి అద్దెంట్లో ఉంటానండి అని చెప్పేసి నేను అద్దెంట్లో ఉన్నాను. ఎప్పుడైతే ఇది సంవత్సరం అవుతుందండి సత్యంతల్లి గుడి కట్టి, ఈ గుడి కట్టిన తర్వాత నేను ఇల్లు కట్టాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఈ గుడి చూసుకోవడానికి నేను ఉండాలి, డెవలప్ చేసేదాకా. అది 3 సంవత్సరాలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, 5 సంవత్సరాలు పట్టచ్చు. ఈ గుడి పూర్తి అయ్యేదాకా నేను ఇక్కడ ఉండి అప్పుడు దాకా నేను ఉండాలి. ఈ గుడి కోసం ఏమైనా మెటీరియల్ తెచ్చినా లేకపోతే ఏం తీసుకొచ్చినా సరే, సామాగ్రి తీసుకొచ్చినా సరే పెట్టడానికంటూ ఒక ఇది ఉండాలి. సిమెంట్ బత్తాలు అప్పుడు దాకా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వేసేవండి. గుడికి సంబంధించిన సిమెంట్ బత్తాలు 20 బస్తాలు పోయినాయి రీసెంట్గానే. ఎందుకంటే వేసుకోవడానికి ఏమీ లేక. దానికోసం నేను స్థలం అడిగితే ప్రెసిడెంట్ గారు ఇక్కడ పెద్దలు నాకు స్థలం ఇచ్చారు. ఎక్కడ అదే దేవుడి మాన్యంలో వినాయకుడి గుడి వెనకాల స్థలం ఇస్తే అక్కడ శంకుస్థాపన పెడితే ఆ పక్కన ఉన్న క్రైస్తవురాలు నన్ను అడ్డుకుంది, ఈయన ఎక్కడ ఉండకూడదు, ఇక్కడ కొబ్బరికాయలు కొడతాడు, ఇది చేస్తాడంటే. సరే దేవుడి మాన్యంలో హిందూ ఉండడానికి కూడా ఇంత ఇబ్బంది పడాలా అని చెప్పేసి అనుకుని ఇక్కడ గొడవ ఎందుకు అని చెప్పేసి నేను ఆగిపోయాను. ఆగిపోతే ఏమంటే రామాలయంకి 8.5 సెంట్లోనే 5 సెంట్లు రామాలయం కేటాయించేసాం కదా, మిగతా భూమి ఫస్ట్లోనే అది కూడా పూజారిగానే అని పక్క పెట్టాం. పూజారి వచ్చే వరకు మీరే ఉంటారు కదా, లేకపోతే మీరే మీకంటే చేసేవాడు ఎవడు ఉంటాడండి, మీరు తీసుకోండి, మీరు ఉండాలని ఉండండి, కట్టుకోండి, మీరు ఉంటే ఉండిపోండి, లేదంటే మీరు పూజారికి ఇస్తారు ఎవరికి ఇస్తారు, మీరు చేసుకుని ధర్మం కోసం తిరుగుతున్నారు కాబట్టి, హిందూ ధర్మం కోసం తిరుగుతున్నారు కాబట్టి మీకు ఇవ్వడానికి మాకు అట్టి అభ్యంతరం ఉంటుందండి, మీరే కట్టుకోండి అని చెప్పేసి అందరూ చెప్పారు. చెప్తే నేను గత నెల జూన్లో పునాది మొదలెట్టాను. పునాది వేసాక మొన్న పండగ వరకు మళ్ళీ ఇంకా రెండో పని చేయలేదు. పండగ వెళ్ళిన వెంటనే ఇక్కడ పండగకి అమ్మవారి జాతర జరిపి ఆ జాతర అయిపోయిన అనంతరం మళ్ళీ ఇంటి పని మొదలెట్టాను. గుమ్మాలు ఎత్తే వరకు గోల కట్టాను. గోల కట్టాక గుమ్మ ముహూర్తం లేదని చెప్పేసి నేను 15 రోజులు ఆగిపోయాను. ఈలోగా ఇదే ఊరిలో ఎదటి వీధిలో ఒక చర్చి కట్టబోయారు మేడ మీద. కడుతుంటే అక్కడ ఉన్న హిందువులు 32 మంది, సుమారు 32 మంది ఆ చర్చిని కంప్లైంట్ పెట్టి ఆఫ్ చేయడం జరిగింది. ఆ చర్చి వాళ్ళ కంప్లైంట్ పెట్టడానికి కారణం నేను, వాళ్ళకి ఆ ధైర్యం రావడానికి కారణం నేను. దానికోసం ఇతన్ని ఇక్కడ ఉంచకూడదని చెప్పి కొంతమంది కమ్యూనిస్టు క్రైస్తవులు వాళ్ళు కుట్ర చేసి వాళ్ళ వెనకాల కొంతమంది పాస్టర్లు ఉన్నారు, అలాగే ఇతర ఏరియాల నుంచి క్రైస్తవులు కూడా ఉన్నారు. చేసి నా మీద తప్పుడు కంప్లైంట్ పెట్టి వీళ్ళకి అబద్ధాలు చెప్పి దాని వేరే వేరే కారణాలు చెప్పి సంతకాలు పెట్టించుకుని దాన్ని నా మీద కంప్లైంట్ పెట్టారు. ఈరోజు ఈ వరప్రసాద్ ఈ ఊరు వస్తే ఈ ఊరిలో ఆ వరప్రసాద్ని ఎదిరించిన వాళ్ళలో కూడా ఆ తప్పుడు కంప్లైంట్లో సంతకం పెట్టాడు. ఎందుకంటే అతను ఎందుకు ఆ సంతకం ఎందుకు పెడుతున్నాడు కూడా తెలియదు, సంతకాలు ఎందుకు పెడుతున్నారు కూడా తెలియకుండా సంతకాలు పెట్టి వాళ్ళు నా మీద కంప్లైంట్ పెట్టారు. దాన్ని తెలుసుకుని మేమందరం కంప్లైంట్ పెట్టాం. ఇక్కడ ఉన్న మన కార్యకర్తలు అలాగే హిందూ బంధువులు అన్ని రాజకీయ పార్టీలు కూడా నాకు సపోర్ట్గా నిలబడితే నేను అడిగితే నాకు 140 మంది పైగా సంతకాలు పెట్టారండి. ఇతను మా దగ్గర ఎటువంటి రూపాయి తీసుకోలేదు, ఎప్పుడు ఎటువంటి గొడవ పెట్టలేదు, ఇతను పని ఇతను చూసుకుంటున్నాడు, హిందూ ధర్మం గురించి తిరుగుతున్నాడు, అతను ఎవరిని ఏమి విమర్శ చేయలేదు, ఏమి చెందలేదు అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు సంతకాలు పెట్టి నాకు ఇచ్చారు. అవి మేము కంప్లైంట్గా ఎస్ఐ గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ ఆఫీస్ ఇచ్చాం. అయితే ఎస్ఐ గారు ఏమన్నారంటే, రామకృష్ణ గారు ఇది కొద్దిగా ఎలక్షన్ మూమెంట్ కదండి, ఏ గొడవైనా సరే వేరే వేరేగా వెళ్ళిపోతుంది, అందు గురించి వేరే వేరేగా వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ కదా, ఏదేమైనా సరే మీరు కొన్ని రోజులు ఆగండి, ఎందుకు వచ్చింది లేనిపోని గొడవలు, ఈ రాజకీయంగా మారిపోతుంది, ఈ విషయాలు గొడవలు రాజకీయంగా వాడేసుకుంటారు, అందు గురించి మీరు కొద్దిగా కొన్ని రోజులు ఆగండి అంటే ఆగాం. ఆ తర్వాత ఫస్ట్ ఎస్ఐ గారు అలాగన్నారు. ఆ తర్వాత వెంటనే ఇక్కడ కాకినాడ జిల్లా బీజేపీ అధ్యక్షులు రామ్ కుమార్ గారు వచ్చారండి. విషయం తెలుసుకొని వాళ్ళ టీంతో వచ్చారు. వాళ్ళతో పాటు కొన్ని హిందూ సంస్థ సంబంధించిన కార్యకర్తలు కూడా వచ్చారు. అయితే వాళ్ళు అందరూ మాట్లాడి ప్రెసిడెంట్ గారు పిలిపించి ఏంటంటే విషయం ఏంటంటే, ప్రెసిడెంట్ గారు ఆ రోజు చెప్పారు, అబ్బాయి రామకృష్ణ ఏం తప్పులేదండి, ఇదంతా మేమందరూ చేసిందే, ఇక రామాలయం కట్టకపోవడం కారణం మేము పర్మిషన్ ఇవ్వలేదు. పర్మిషన్ అంటే గ్రామ సభ తీర్మానం అండి. రామాలయం కట్టాలంటే తీర్మానం కావాలి, ఆ తీర్మానం జరగలేదు. తీర్మానం జరగక రామాలయం ఆగింది. రామాలయం తీర్మానం అయితే ఎప్పుడు అవుతుంది? ఈలోగా సత్యం తల్లి గుడి డెవలప్ చేయాలంటే సామాన్లు వేసుకోవాలా, సత్యం తల్లి గుడి కోసం రోజు దీపం పెట్టాలంటే నేను దగ్గరలో ఉండాలని చెప్పేసి నేను ఇక్కడ ఇల్లు కట్టడం మొదలెట్టాం. అదే జరిగింది. ఇలా మొదలెట్టే టైంలో ఈ క్రైస్తవులు వాళ్ళ చర్చ ఆగిపోయిందని చెప్పి అది నా వల్లే అనుకుని నన్ను ఏదో విధంగా ఈ ఊరి నుంచి పంపించారని కమ్యూనిస్ట్ క్రైస్తవులు నా మీద తప్పుడు కేసులు ఎన్ని పెట్టి జరిగింది. ఆ గొడవలోనే మధ్యలో ఇంటి మధ్యలో ఉన్న గోడలు 3 గోడలు పడగొట్టారండి, ఇల్లు మొత్తం పడగొట్టలేదు. ఈ వరప్రసాద్ అన్న అతనికి ఏం తెలియదు, మొత్తం ఇల్లు మొత్తం పడగొట్టేశారు ఇది అని చెప్తున్నాడు. అతను నా మీద వ్యక్తిగత కక్షతో ఇది చేస్తున్నాడు. నేను హిందూ సంస్థలకు చెడ్డ పేరు రాకూడదు, హిందువులు హిందువులు కొట్టుకుంటున్నారని చెప్పి ఒక తప్పుడు అభిప్రాయానికి జనాలు రాకూడదని చెప్పి, మన వైపు ఏ తప్పు దొరికితే ఎప్పుడు బురద జల్లుదామని చెప్పి శత్రువులు చూస్తున్నారు. కాబట్టి నేను ఇప్పటి వరకు ఈ విషయాలు ఎక్కడికి చెప్పలేదు. నాకు గ్రామంలో బలం ఉందండి, నాకు వైసీపీలో నాకు నా ఆత్మీయులు ఉన్నారు, నాకు తెలుగుదేశంలో నా ఆత్మీయులు ఉన్నారు, నాకు జనసేనలో నా ఆత్మీయులు ఉన్నారు. వీళ్ళందరూ నాకు ఉండగా నేను హిందూ సంఘాల దగ్గరికి ఎందుకు రావాలి? హిందూ సంఘాల దగ్గర రావాలి ఎప్పుడు? నాకు ఇక్కడ బలం లేనప్పుడు నాకు దిక్కు హిందూ సంఘాలే, అప్పుడు రావాలా. ఎందుకంటే నేనే ఒక సంస్థ నడుపుతూ నేనే ఇక్కడ బోలు మంది కార్యకర్తలను తయారు చేసుకుని రమారమి 300 మంది కార్యకర్తలు ఉన్నారు మొత్తం ఏజెన్సీ ఇదే కలిపి నన్ను అభిమానించేవాళ్ళు. నాకు కష్టం అంటే రారా? ఇవన్నీ నేను ఇవన్నీ ఉండగా నేను ఎందుకు చెప్పలేదు? ఇక్కడ గ్రామంలో కలిసిపోయినాను, నేను గ్రామస్తునే అనుకుంటున్నాను. నా గ్రామం గురించి బయటకి ఈ గొడవలో పెద్ద చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే నాకు న్యాయం జరుగుతుంది, న్యాయం జరిగేటప్పుడు నేను పెద్ద చేయడం ఎందుకు? నాకు అన్యాయం జరిగితే నేను పెద్ద చేయాలి. నాకు నిజంగా చెప్పాలంటే ఇక్కడ వైసీపీ నాయకులు నాకు సపోర్ట్గా నిలబడ్డారు, టీడీపీ నుంచి సపోర్ట్గా నిలబడ్డారు. వీళ్ళు నాకు సపోర్ట్గా నిలబడినప్పుడు నేను వేరే వేరేగా బయటికి చెప్పుకుని ఎందుకు చెప్పాలా? 2 నెలలు అయింది అంటున్నాడు. నాకు ఇల్లు కట్టుకోవడానికి నేను ఎక్కడ నా సంస్థ ఎక్కడిగా డొనేషన్ తీసుకోదు. నేను కష్టపడ్డ డబ్బులతో నేను ఫోటోగ్రఫీ చేసుకుని సీజన్ సీజన్కి కొద్దిగా అమౌంట్ పక్కన పెట్టుకుని ఆ అమౌంట్తో కట్టుకుందాం అని చెప్పి నేను ఆగాను. అందుకే జూన్ నెలలో పునాది వేస్తే మన పండక్కే నేను జనవరిలో మళ్ళీ గోడల నిర్మాణం మొదలెట్టాను. అది కూడా ఇక్కడ ఇటుక వాళ్ళని ఇటుక అరువు తెచ్చుకొని కడుతున్నాను. ఆయనకి నాకున్న స్నేహాన్ని బట్టి ఆయనకి మ్యాక్సిమం డబ్బులు ఇచ్చేసాను, కొద్దిగా డబ్బులు ఇవ్వాలి. వాళ్ళందరూ నాకు అభిమానంతో నాకు సపోర్ట్ చేస్తున్నారు. కట్టుకుంటే రామకృష్ణ గారు మీకు ఉన్నప్పుడు ఇద్దరు కానీ అని చెప్పి, ఇక్కడ నాగబాబు గారు అని చెప్పి ఇటుకు, అలాగే మా గంగరాజు గారు ప్రతి విషయంలో నా వెనక సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మా భజన బ్యాచ్ సుమారు 15 మంది ఉన్నారు. నేను ఎన్ని తప్పులు చేస్తే నేను నా వెనకాల ఎంతమంది ఎందుకుంటారు? నన్ను ఎన్ని రోజులు ఈ ఊర్లో ఎందుకు ఉండేస్తారు? మీ వ్యక్తిగత కోపాలతోని కక్షలతోని ఒక తప్పుడు ప్రచారం చేస్తే నా వెనకాల సంస్థ ఉంది, హిందువులు హిందువులు కొట్టుకుంటారని చెప్పి సంస్థాగతంగా వెళ్ళిపోయి చెడ్డ పేరు హిందూ ధర్మానికి వస్తుంది కానీ నాకు వస్తుందని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ మీరు అనుకుంటున్నారు నన్ను నా మీద ఎవరైతే తప్పుడు వార్తలు పెడుతున్నారో, కుట్రలు చేసి తప్పుడుగా ప్రచారం చేస్తున్నారో, మీరు ఏమనుకుంటున్నారో నన్ను చెడ్డం చేసేద్దాం అనుకుంటున్నారు. కానీ హిందువులు హిందువులు కొట్టుకుంటున్నారా అని చెప్పేసి మీరు సమాజానికి లేనిపోని మెసేజ్ ఇస్తున్నారు. మీకు నిజంగా నాకు సాయం చేయాలనుకుంటే నాకు ఫోన్ చేసి నన్ను అడగండి ఏం జరిగిందో, లేదా గ్రామంలోకి వచ్చి ఏం జరిగిందని అడగండి. అంతేగాని మామూలు వీడియోలకి నా ఫోటోలు పెట్టి దాని మీద ఏమో గిరిజనులు మోసం చేసిన తోట రామకృష్ణ అని చెప్పి క్యాప్షన్లు రాసి వీడియోలు పెట్టే అవసరం మీకు ఎందుకు? హిందువులు అయ్యుండి మీరు ఎలాంటి పనులు చేయకూడదు కదా. ఇక్కడ ఏం జరిగిందో ఆ రోజు బీజేపీ వారు వచ్చి ఏం మాట్లాడారు, ప్రెసిడెంట్ గారు అది ఏం మాట్లాడారో వీడియో నా దగ్గర ఉంది, నేను కావాలని పెట్టలేదు. అంతా నాకు అనుకూలంగా ఉన్నప్పుడు నేను ఇవన్నీ బయటకు పెట్టుకుని నేను డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం నాకు లేదు. నాకు బాగుంది ఇక్కడ, నాకు సపోర్టర్స్ ఉన్నారు, క్రైస్తవులు కూడా ఉన్నారు సపోర్టర్స్, మీకు తెలుసో తెలీదో. ఎందుకంటే న్యాయ అన్యాయాలు వాళ్ళకి కూడా తెలుసు కదా. న్యాయం చేసేవాడు ఎవడు, అన్యాయం చేసేవాడు ఎవడు. ఇప్పుడు మనకు ఆడు హిందూ అని చెప్పేసి మనం అన్యాయం వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకునే వాళ్ళు అందరూ ఉంటారు కదా. ఏ ఏ వ్యవస్థలోనే 100కు 100% మంచి వాళ్ళు ఉంటారు, 100కు 100% చెడ్డోళ్ళు ఉంటారు. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని లేనిపోని నిందలు హిందూ ధర్మాన్ని తీసుకురాకుండా, మీకు నేను నచ్చపోతే తిట్టుకోండి, లేకపోతే ఏదైనా చేసుకోండి. అంతేగాని సంస్థాగతంగా హిందూ ధర్మం పేరుతో ఎప్పుడు నా మీద బురద జల్లకండి. బురద జల్లితే అది హిందూ ధర్మానికి ఆపాదించినట్టే. నన్ను పర్సనల్గా ఏదో నాకు బయట చెప్పుకోండి. బోల్డు మందికి ఫోన్ చేసి చెప్పుకుంటున్నారు, బోల్డు మందికి వాట్సాప్లో పెట్టుకుంటున్నారు, హిందువులకి హిందూ సంఘాలకి పెట్టుకోండి. అంతేగాని ఇలా పబ్లిక్లో లైవ్లో పెట్టేసి తర్వాత ఏమో ఫేస్బుక్లోనే వాట్సాప్ గ్రూపుల్లోనే పెట్టేసి ఎందుకు మనకి గొడవలు, హిందువులు ఎలా కొట్టు సత్తారా అని చెప్పేసి లేనిపోని మెసేజ్ని విదేశీ మతస్థులకు ఇవ్వడం దేనికి? ఒకసారి ఆలోచించుకోండి మిత్రులారా. ఇక్కడ నేను ప్రస్తుతానికి హ్యాపీగా ఉన్నాను. ఎక్కడైతే నా ఇల్లు పడగొట్టారంటున్నారో అదే ఏరియాలో నేను ఇప్పటికే కాపురం ఉంటున్నాను. నేను దొంగోడిని అయితే ఎవరన్నా దొంగోడిని ఊర్లో ఉంచుకుంటారా? బయట నుంచి వచ్చి దొంగతనాలు చేస్తే, లేకపోతే ఏమన్నా కుతంత్రాలు చేస్తే, ఏమన్నా గొడవలు పెడితే, ఏమన్నా ఈ చేస్తే చెడ్డోడిని ఎవరన్నా ఊర్లో ఉంచుకుంటారని బయట నుంచి వచ్చి చెడ్డ పనులు చేసేవాడిని. ఇన్ని రోజులైనా నేను ఇక్కడే ఉన్నాను కదా. ఈ రోజు ఆ వ్యక్తి వచ్చినప్పుడు కూడా నేను ఇక్కడే ఉన్నాను. అయితే పక్కన ఉన్నాను ఎక్కడో. నేను వచ్చేటప్పుడు అప్పటిగా ఒక పావు గంట 20 నిమిషాలు అవుతుందంట తను వచ్చి మాట్లాడుతున్నాడు. ఇదేంటి ఇతను ఎక్కడికి వచ్చాడని చెప్పి నేను అనుకుంటున్నాను. తన మాటలు వచ్చి తన పోస్ట్ పెట్టి తన రెచ్చగొట్టి గ్రామస్తుల్ని, మళ్ళీ గ్రామస్తుల దగ్గరకు వచ్చి నువ్వు గ్రామస్తులను రెచ్చగొట్టి నా మీద పంపిస్తున్నావు అని చెప్పి చెప్తున్నాడు. మళ్ళీ చూడండి ఎంత కుట్రో అంటే ఇక్కడ ఏదో విధంగా గొడవ పెట్టుకుని ఇక్కడ కొట్టించేసాడు రామకృష్ణ పలానా చోట అని చెప్పడానికో మరి ఏంటో తెలియదు. ఇప్పటికీ చెప్తున్నాను, వరప్రసాద్ హైందవీర్, నువ్వు ఏదైనా అంటే పర్సనల్గా ఫోన్ చేసి తెలుసుకో. నాకు చేయడం ఇష్టం లేదా, నా పక్కన కొంతమంది ఉంటారు, వాళ్ళకి వాళ్ళు చెయ్యి, లేకపోతే డైరెక్ట్గా వచ్చి ఏం జరిగిందని అడుగు. అంతేగాని ఫేస్బుక్లో పెట్టడం, మన పరువు మనమే తీసుకోవడం కరెక్ట్ కాదు. నాకు అన్ని హిందూ సంఘాలతో సత్సంబంధాలు ఉన్నాయి. ఈ విషయం గురించి కొంతమంది హిందూ సంఘాలతోనే నాకు ఆత్మీయులు ఉన్నారు కదా. నేను ఈ రోజు వచ్చినాను కదా ధర్మం కోసం, ఆత్మీయులు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్పుకున్నాను. రామా అన్నారు, నాకు ఇప్పుడు వచ్చే అవసరం లేదన్నా, అవసరమైనప్పుడు నేనే చెప్తాను, అప్పుడు వద్దురు కానీ అని చెప్పాను. ఎందుకంటే నాకు ఇక్కడ సపోర్ట్ ఉంది, నా గ్రామంలో సపోర్ట్ ఉంది. నా గ్రామంలో సపోర్ట్ ఉన్నప్పుడు నేను ఎందుకు బయట వాళ్ళని రమ్మన్నా ఇక్కడికి? వాళ్ళు వస్తారు. నాకు అంతగా ఇక్కడ సపోర్ట్ లేకపోతే నేను ఇబ్బందులు పడుతుంటే వాళ్ళే వస్తారు, వాళ్ళే నాకు సపోర్ట్. నాకు గ్రామంలో సపోర్ట్ ఉండగా బయట నుంచి వాళ్ళు వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు? మళ్ళీ ఇది పెద్ద ఇష్యూ కింద చూపించడం ఎందుకు? ఎస్ఐ గారు చెప్పారు, చట్టపరంగా ఆయన చేసే పని ఆయన చేస్తున్నారు కదా. ఇప్పుడు చట్టాన్ని అతిక్రమించి మనం ఆయన చెప్పారు ఎలక్షన్ మూవ్మెంట్ కదా, మీరు హిందూ సంఘాలు గట్రా పిల్లొద్దు అని చెప్పి అన్నారు. పిల్లలేదు. ఎందుకు పిల్లలేదు? నాకు ఇక్కడ సపోర్ట్ ఉంది, హిందూ సంఘాలు అవసరం లేదు. ఇప్పుడు మనకు అన్యాయం చేస్తే నేను అందరినీ పిలుచుకోవాలి, నాకు అన్యాయం జరగట్లేదు. ఇప్పుడు వచ్చి అన్యాయం జరగలేదు. వాళ్ళు ఏదో కోపంతో ఏదో చేశారు, ఏదో అపార్థం చేసుకుని ఇల్లు పడగొట్టారు. వాళ్ళు కూడా కొంతమంది పశ్చాత్తాపడుతున్నారు, తప్పు చేసినారా బాబు, కట్టుకుని ఒకడు ఉండడానికి ఉండే ఇల్లుని ఎప్పుడు మనం అలా చేయకూడదు, అది పాపం అని చెప్పి కొంతమంది పశ్చాత్తాపడిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది మూర్ఖంగా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దానికి నేను ఒక ఇద్దరు ముగ్గురు గురించి నేను మొత్తం వ్యవస్థని పాడు చేయకూడదు కదా. ఇక్కడ ప్రశాంతంగా ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఇలాంటివన్నీ చేస్తే ఇది ఒక ఇష్యూ కింద మారిపోద్ది, రాజకీయంగా మలుపులు తిరిగిపోద్ది. ఎందుకంటే నాకు అన్ని రాజకీయ పార్టీలతో నేను మొన్న తెలుగుదేశం పెద్దలు వస్తే వాళ్ళని కలిశాను, అంతమంది వైసీపీ పెద్దల దగ్గర 4-5 సార్లు కలిశాను. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్ చేసింది వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు సపోర్ట్తో నేను ఇక్కడ నిలబడగలిగాను. అలాంటప్పుడు వీళ్ళందరికీ నేను ఇబ్బంది కలిగించడం ఎందుకు? నాకు ప్రతి పార్టీలోనే హిందువు బంధువు, అందుగురించి ప్రతి పార్టీ దగ్గర హిందూ దగ్గరికి నేను వెళ్తాను, మాట్లాడతాను, ధర్మం గురించి చెప్పుకుంటాను, ధర్మం చేసే కార్యక్రమాలకి రమ్మంటాను, వాళ్ళతో కలిసి తిరుగుతాను. ఏ పార్టీ అయినా సరే, ఆఖరి కమ్యూనిస్టులు అయినా సరే హిందూ ధర్మం గురించి అతను ఆలోచించి హిందూ ధర్మం మీద మక్కుతున్నాడు అనుకో, కమ్యూనిస్టుతో కూడా నేను మాట్లాడతాను. అంతేగాని ధర్మాన్ని వ్యతిరేకించి కమ్యూనిస్టులతోని, ధర్మాన్ని వ్యతిరేకించి హిందువులతో కూడా నేను మాట్లాడను, వాళ్ళని దూరం పెడతాను. ధర్మాన్ని అభిమానించి ధర్మం కోసం మంచిగా ఆలోచించే కమ్యూనిస్ట్ అయినా సరే నేను మాట్లాడతాను, ధర్మాన్ని వ్యతిరేకించి హిందువు అయినా సరే నేను వ్యతిరేకిస్తాను. ఓకే అండి, ఇప్పుడు ఏం జరిగిందో ఏటన్నది నేను వీడియోలు పెడతాను, చూడండి ఓపికగా. జై శ్రీరామ్.